సంవత్సరం పాటు నిలువ ఉండే అల్లం పచ్చడి ఎలా చేయాలనేది చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశల్లోకి ఇంకా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. కర్రీస్ ఏమి లేనప్పుడు వైట్ రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో హడావుడిగా ఉండి మనం టిఫిన్స్లోకి చట్నీ ఏమి చేయలేనప్పుడు ఈ చట్నీ వేసుకు తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇది ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా ఒక పావు కిలో చింతపండు తీసుకుని దానిలో పీచు అలాగే విత్తనాలు అలాంటివి ఉంటాయి కదా, తొక్కులు అవన్నీ తీసేసి కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి దీన్ని. అది ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని అల్లాన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా చేసుకుని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం ఒక పావు కిలో తీసుకున్నాను. చింతపండు కూడా పావు కిలోని తీసుకున్నాను. ఇవన్నీ దీనిలో వాటర్ ఇంకా తేమ అలాంటిది ఉంటుంది కదా, అదంతా పోయే వరకు మంచిగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో బెల్లం చిన్న ముక్కలుగా తరుక్కుని దీనిలో కొద్దిగా వాటర్ వేసి దీన్ని కూడా బెల్లం కరిగే వరకు కరిగించి పక్కన పెట్టుకోవాలి. కరగడం అనే కాదు, కొద్దిగా థిక్ కావాలన్నమాట. మరీ పాకంలా కాకుండా అలాగని కరిగినట్టు కాకుండా కరిగిన తర్వాత కొద్దిసేపు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు అల్లము ఇంకా చింతపండు విడివిడిగా మిక్సీలో పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బెల్లం కూడా కరిగించి పక్కన పెట్టుకున్నాను. కరిగి కొద్దిసేపు ఉడకాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక పావు కిలో తీసుకున్నాను. అవి కూడా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిర్చి పౌడర్ త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. కారపొడి ఇది కూడా ఒక పావు కిలో తీసుకున్నాను. ఇప్పుడు చింతపండులో అల్లం పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది గరిటతో కలిపే కంటే చేత్తో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. మొత్తం కలుస్తాయి అన్నమాట మనం చేత్తో కలుపుకుంటేనే. మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. తాలింపులో వేసుకోవడానికి కొద్దిగా పక్కన పెట్టుకోవాలి.
దీనిలో ఉప్పు ఒక వంద గ్రాములు వేసుకున్నాను. అంటే మన టేస్ట్కి తగినంత, చాలకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ అనేది మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఉప్పు మాత్రం, ఉప్పు కారాలు మన కారం ఎక్కువ తినాలనిపిస్తే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా, వెల్లుల్లిపాయ పేస్ట్ చేసే కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అలాగే బెల్లం మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, కొద్దిగా పాకం వచ్చేటట్టుగా, పాకం అంటే మరీ తీగ పాకం అంత రావాల్సిన పని లేదు, అలా వేసి పెట్టుకున్నాం. అలాగే కారం కూడా పావు కిలో ఉంది కదా, అది కూడా కలిపేసాం. ఇప్పుడు మెంతి పొడి ఒక స్పూను, ఆవు పొడి రెండు స్పూన్లు, అవి పౌడర్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి మరలా మనం ఇందాక వేయించుకున్నాం కదా అల్లం ముక్కలు, ఆ బాండిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని మనకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మెంతులు కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మనం ముందుగా అన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు, కారం, మెంతి పొడి, ఆవు పొడి, చింతపండు, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ వేసి పెట్టుకున్నాం కదా. వెల్లుల్లి కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా తాలింపులో వేసుకోవడానికి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇందాక కొద్దిగా మనం ఆ పచ్చడిలో కలిపేసాము, ఇంకొద్దిగా దీనిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది పచ్చిగా వేసుకోవచ్చు, ఇది కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వేసుకుని ఒక్కసారి తిప్పుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు వేసుకున్నాం కదా, ఈ ఆయిల్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడిలో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. అల్లం, వెల్లుల్లి, బెల్లం, చింతపండు ఇవన్నీ ఉన్నాయి కదా, అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. ఎవరికైనా సరే చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. ఈ విధంగా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది.
మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీకి కర్రీస్ ఏమి లేవు అనుకున్నప్పుడు, లేదా టిఫిన్స్లోకి మనం చట్నీ చేయలేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు ఆ తాలింపు కూడా మంచిగా కలిపేసి పక్కన పెట్టుకున్నాము. చూశారు కదా. ఇంకా మనము ఆయిల్ సరిపోకపోతే నేను తర్వాత మరలా కొద్దిగా కలిపి వేసుకున్నా. అంటే ఆయిల్ వేడి చేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా, అంటే అవి ఫ్రై అయితే ఆయిల్ కాగినట్టు అనమాట. అది తెలవడం కోసం వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఆయిల్, మరీ గో చల్లారాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే ఆ కారంలో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. అందువల్ల కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. కొంతమంది నల్లబడిపోతుంది అంటారు వేడి మీద వేసుకుంటే, కానీ దానిలో ఉన్న పచ్చిదనం అంతా అలాగే ఉంటుంది. అందువల్ల కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి ఆయిల్. ఇది మార్నింగ్ చేసాము, మధ్యాహ్నం టైంకి ఈ విధంగా కొద్దిగా చల్లారుతుంది కదా, తీసి జాడీలో పెట్టుకుంటున్నాము. సీసాలో మనకు కావలసినంత వాడుకోవడానికి ఒక గాజు సీసాలో పెట్టుకుని మిగతాది ఒక పెద్ద సీసాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు, కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత టూ డేస్ తర్వాత నేను మరలా కొద్దిగా ఆయిల్ వేడి చేసి దానిపైన వేసుకున్నాను. చల్లారిన తర్వాత వేసుకున్నాను, ఎందుకంటే మనం సీసాల్లో పెట్టుకున్నాం కాబట్టి చల్లారిన తర్వాత దానిపైనుండి పోసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అది తర్వాత చేశాను, ఈ వీడియోలో చూపించలేదు నేను. ఫస్ట్ అయితే నేను దీనిలో పెట్టేస్తున్నాను. చూసారు కదా, మనకు కావాల్సినంత ఒక గాజు సీసాలో పెట్టుకుని పక్కన పెట్టుకుంటే మిగతాది ఒక మనకు ఎంత మిగిలిందో అది దా తీసుకుని ఒక బాటిల్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే నిల్వ ఉంటుంది సంవత్సరం పాటు. కాకపోతే ఫ్రెష్గా ఇంకా మనం చేసినప్పుడు ఎలా ఉందో అలా ఫ్రెష్గా టేస్టీగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. గాజు సీసాలో పెట్టుకున్న తర్వాత ఈ బాటిల్లో కూడా పెట్టుకుంటున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు.
మనకి కొలతలు ఇంకొకసారి చెప్తాను. అల్లం పావు కిలో, చింతపండు పావు కిలో, కారం ఒక పావు కిలో, బెల్లం మాత్రం హాఫ్ కేజీ తీసుకోవాలి, అరకిలో తీసుకోవాలి. ఇంకా కారం చాలదనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా కారం మా ఎక్కువ ఘాటుగా ఉండాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ కలుపుకోవచ్చు. ఉప్పు మాత్రం సాల్ట్ ఒక వంద గ్రాములు వేసుకున్నాను, చాలకపోతే ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ నూట యాభై గ్రాములు వేసుకోవచ్చు. ఇంకా వెల్లుల్లి ఒక పావు కిలో తాలింపులోకి దానిలో కలపడానికి. చూశారు కదా, మనం అన్నీ కలిపి ఒక పావు కిలో పావు కిలో తీసుకుని బెల్లం ఒక హాఫ్ కేజీ తీసుకుని పెట్టుకుంటే చూడండి ఎంత పచ్చడి రెడీ అయ్యిందో. సంవత్సరం అంతా వస్తుంది ఈ పచ్చడి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.